స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనములు, వందనములు, వందనములు దేవాని కోట్లాది స్తుతి స్తోత్రములు తండ్రి నాయన. ఈ ఉదయకాల సమయం ప్రభువా, స్తుతులకు పాత్రుడా నీకు వందనములు. అయ్యా గొప్ప దేవుడా నీకు వందనములు. అయ్యా సర్వ సృష్టికర్త నీకు వందనములు. కృపామయ నీకు వందనములు. మృత్యుంజయుడా నీకు వందనములు. అయ్యా తండ్రి, సిలువలో మా గురించి ప్రాణం పెట్టిన గొప్ప దేవుడా నీకు వందనములు. అయ్యా అయ్యా నీకే కోట్లాది స్తుతి స్తోత్రములు ప్రభువా. మా గురించి ఎంతో తండ్రి నాయన యేసయ్య నువ్వెంతో తండ్రి ప్రాణం పెట్టి ఉన్నావు ప్రభువా. తండ్రి దేవా నీకే కోట్లాది స్తుతి స్తోత్రములు. అయ్యా తండ్రి నాయన ఈ ఉదయకాల సమయం ప్రభువా, అయ్యా తండ్రి నాయన నాయన పాట పాడుకుంటకు, కీర్తన చదువుకుంటకు, అయ్యా ప్రార్థన చేసుకుంటకు తండ్రి నీ సహాయ సన్నిధి మాకు తోడే ఉంచమని, అయ్యా నీ ఆత్మతో నీ వాక్కుతో మమ్మల్ని నింపమని, అయ్యా నీ శక్తి సామర్థ్యముతో మమ్మల్ని అలంకరించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే చుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించదన్. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించదన్. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా నానందమా, నీ వడిలో నాకు సుఖము.
ఈ ఉదయకాల సమయంలో ఆసాపు గారు రాసిన కీర్తనలు మరొకసారి మనం చదువుకొని ధ్యానించుకుందాము. ఆసాపు గారు ఆనంద వాయిద్య తంతురములతో, తంబూరములతో, వాయిద్యములతో వాయించుతూ దేవునిలో ఆనంద పరవశం పొందుతూ అతను రాసిన కీర్తనలు ఒక్కసారి మనం చదువుకుందాము, మన హృదయాల్లో భద్రపరుచుకుందాము. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేల్లో ఆయన నామం గొప్పది, శాలేములో ఆయన గుడారమున్నది, సియోన్లో ఆయన ఆలయం ఉన్నది. అక్కడ వింటి బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధాలను ఆయన విరిచి విరగొట్టెను. దుష్టుల మృగముల నుండి పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడువు. కఠిన హృదయములు దోచుకోబడిన బడిన వారున్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలి అందరి బహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులను గుర్రములను గాఢనిద్ర కలుగజేసి నీవు నీవే భయంకరుడివి. నీవు కోపపడు వేళ నీ సన్నిధిలో నిలవగలవాడు ఎవడు? నీవు తీర్పు తీర్చిన ఆకాశము నుండి వినబడపజేసితివి. దేశంలో శ్రమ నొందిన వారందరి రక్షించుటకే న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఉరికి ఊరుకుండెను. నరుల ఆగ్రహం నిన్ను స్తుతించును, అగ్రశ్రేణులు నీవు ధరించుకుందువు. నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని నీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూ ఉన్నవారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పించవలెను. అధికారులు పొగరును ఆయన అనగవే అణిచివేసి అణిచివేయువాడు, భూరాజులను ఆయన భయంకరుడు. దేవుడి నామాన్ని బట్టి నీకు మీ అందరికీ ఇందులో ఉన్న సారాంశము, దేవుడు మనకు సమీపముగా ఉండునట్లుగా ఒక అధ్యాయము, దేవుడు ప్రజల్లో విడుదల ఇచ్చినట్లుగా ఒక అధ్యాయము, దేవుడికి ఘనత తెచ్చినట్లుగా ఒక అధ్యాయము, మూడు అధ్యాయాలుగా ఇందులోని విభజించుకొని మనము దాన్ని వివరముగా మళ్ళీ మళ్ళీ చదువుకున్నట్లయితే ఆసాపు గారు రాసిన గ్రంథములో మనకి మన హృదయాలకి ఏది అవసరమో, దేవుడితో మనం ఎలాగుంటే దేవుడు మన సమీపంగా ఉంటాడో, దేవుడితో మన సావాసం ఎలాగుంటే మనకు విడుదల దేవుడు ఎలా ఇస్తాడో ఈ గ్రంథంలో రాయబడి ఉంది, లెక్కింపబడి ఉన్నది. మనం ఎప్పుడూ కూడా దీన్ని అనుసరించినప్పుడు మనం తప్పుదారి పట్టాలన్న ఆలోచన మనకు సాతానుగాడు కలగజేసిన దేవుడు ఆలోచన చొప్పున మనల్ని తప్పించి మనల్ని ఘనంగా నిలబెట్టే దేవుని మనం కలిగి ఉన్నాము. సాతానుగాడు ఎప్పుడూ పొంచి ఉండి గర్జించే సింహం వలె మన జల్లెడేస్తూ ఉంటాడు. కానీ పాపంలో పడకుండా, పాప ఆలోచనలో పడకుండా దేవుడితో మనం సహవాసం చేసిన యెడల మనకి సమస్త జ్ఞానము, సమస్త ఆశీర్వాదము దేవుడి దగ్గర ఉన్నదని మనం గ్రహించి దేవుడి వైపు తిరిగినప్పుడు మనకు కోరికలు సిద్ధింపజేసే దేవుడు మనకు కలిగి ఉన్నాము. దేవుడి దగ్గర అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తము సాధ్యము. దేవుడిని అనుసరించినప్పుడు అతను మనకి ఆలోచన రాకముందే, మనకు తలంపులు రాకముందే మన కోరికలను, మన ఆలోచనలను సిద్ధింపజేయగల గొప్ప దేవుని మనకు కలిగి ఉన్నందుకు దేవునికి కోట్లాది స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేల్లో ఆయన నామం గొప్పది అని వివరించిన ప్రకారము అయ్యా నీ నామం గొప్పదయ్యా. నీకంటూ తండ్రి నాయనా వేరొక దేవుని మేము స్థాపించుకోలేదు, హృదయాల్లో భద్రపరుచుకోలేదు ప్రభువా. నువ్వే మా దేవుడివి, నువ్వే మా సర్వము. మాలో నువ్వుండి మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి.